దేశంలో ప్రతి కుటుంబం అయోధ్య శ్రీరాముని మందిర నిర్మాణంలో అంకితం అవుతున్నారు స్వాగతిస్తున్నారు ఈ నెల ఇరవై రెండున దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా దేవాలయాన్ని ప్రజలకు అంకితం చేస్తున్న సందర్భంగా ప్రతి గ్రామంలో ఉత్సవాలు జరుపుకుంటున్నారు శ్రీరాముని పూజించిన అక్షింతల శోభాయాత్ర అన్ని ఊళ్లలో జరుగుతున్నాయి తెలంగాణ నుండి అయోధ్య తరలి వెళుతున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు క్షేమంగా వెళ్లి రావాలని కోరుకుంటున్నానని అన్నారు ఈటల కొంపలిలో ఈ రోజు జరిగిన అయోధ్య రాముని పవిత్ర అక్షింతల శోభాయాత్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మీడియాతో మాట్లాడారు వైద్యలో వంద సంవత్సరాలుగా ఆలయ నిర్మాణం జరగాలని ఉద్యమాలు మాత్రమే కాదు మంది ప్రాణ త్యాగింపులు చేసి మనం చివరికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తా అని చెప్పి భారత ప్రజానికానికి మాట ఇచ్చి ఆ మాట ఆ మాటను ఎంపుకోవడానికి భాజపా ధర్మబద్ధంగా సుప్రీం సుప్రీంకోర్టులో తీర్పు నిలవడం తర్వాత ఆదా నిర్మాణానికి తీర్కొని భారత జాతి ప్రతి ఇంటి నుంచి నేను ఆంధ్రకి ఎంతో కొంత నేను చందని నా కాంట్రిబ్యూషన్ ఉండాలని చెప్పి భావించి కోట్లాది మంది భారత ప్రజల కాంట్రిబ్యూషన్తో చరిత్రలో నేర్చుకునేటువంటి గొప్ప శ్రీరాముని ఆలయాన్ని అయ్యప్పని నిర్ణయం తీసుకునే సందర్భంలో ప్రతి గన్నీనే ప్రతి నీళ్ళు తలంగానే ఊరేగింపు చేసుకుంటూ ప్రతి ఇంటి నుంచి హారతి ఇచ్చి స్వాగతం పనికి అందరూ అలవాటు రాకపోవచ్చు కానీ ఆలయ నిర్మాణాన్ని హర్షిస్తూ ఆలయ నిర్మాణాన్ని స్వాగతిస్తూ ఇవాళ ప్రతి కుటుంబం కూడా ఇవాళ శ్రీరాముని ఆలయ నిర్మాణంలో అంకితమవుతుందంటే వాళ్ళందరికీ శుభాకాంక్ష తెలియజేస్తూ ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల ఆ ఆలయాన్ని భారత జాతికి అంకితం చేసే సుగా ప్రతి ఇంట్లో ప్రతి పడలు ఆ విజయాన్ని నిర్వహించుకుంటూ ఆ పూజలను ఎక్కడికక్కడ వివిధ విధాలుగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ నాకు తెలిసి కోట్లాది మంది ప్రజానికలు ఆ కార్యక్రమాల కార్యక్రమాలు పరిగణానికి సమయమవుతున్నారు ఆ ప్రయోగాలంతా కూడా సుఖంగా సంతోషంగా పోయి మళ్ళీ తిరిగి వాళ్ళని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం పాల్గొనేటువంటి ఆడబిలకి అందరికీ తెలిపిన ధన్యవాదాలు చేస్తూ శుభం కలగాలని చెప్పి ప్రార్థిస్తూ